Hello friends, welcome back to my channel Amma Jeevitham. మామిడికాయ పులిహోర, నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర, దబ్బకాయ పులిహోర, చాలా పులిహోరాలు ఉన్నాయండి. కానీ అన్ని పులిహోరాల కంటే మనకి ఎక్కువగా నచ్చేది ఏంటి అంటే చింతపండు పులిహోర. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నేను చాలా సింపుల్ ప్రాసెస్ చెప్తానండి, ఒకసారి మన వీడియోలో చూసి తెలుసుకోండి. ముందుగా అల్లంని అలాగే కొన్ని ఆవాలు కలుపుకుని మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఆయిల్లో పల్లీలు వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీనిలోకి శనగపప్పును కూడా వేసుకుని శనగపప్పును కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఆవాలు, మినపగుళ్ళు కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా రెండుగా చీల్చుకున్న పచ్చిమిర్చిని అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా నూరుకున్న అల్లము అలాగే ఆవాలు ముద్దను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. మధ్యలో ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం చింతపండు గుజ్జు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చింతపండు ఇలా చాలా థిక్గా మనం రసం తీసుకుని బాగా ఉడికించుకోవాలి. దీనిలోకే కొద్దిగా పసుపు, ఉప్పు, అలాగే 2-3 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇందులో ఉడికితే మనకి తినేటప్పుడు పుల్ల పుల్లగా ఉంటాయి. చూడండి, ఇలా మనం బాగా ఉడికించుకోవాలండి. మధ్యలో మనం చిన్న బెల్లం ముక్కను కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లం కూడా వేయడం వల్ల మనకి ఏంటి అంటే కొంచెం స్వీట్గా పుల్లగా మనకి పులిహోర ఉంటుందన్నమాట. చూడండి, ఇలా తిక్కుగా అయిపోయే వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఇలా మనకి సెపరేట్ అయిపోతుంది చూడండి. ఇంతవరకు మనం ఉడికించుకున్న తర్వాత రైస్లో మనం తాలింపు అలాగే చింతపండు కూడా వేసుకుని చేత్తోనే బాగా కలుపుకుంటే అన్నం బాగా కలుస్తుందండి. అంతే, మనకి చాలా సింపుల్గా chintapandu pulihora అనేది రెడీ అయిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని Subscribe చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.